అస్పృహ అంటే కోరికలు లేకుండుట. కోరికలు లేకుండా ఎలా ఉంటామండి? కోరికలు లేకుండా మనిషి ఉంటాడా అంటే భగవంతుడు కూడా అవసరములు నన్ను అడగవద్దని అనలేదు. అవసరము వేరు, కోరిక వేరు. ఈశ్వర, నాకు ఎవరైనా కాస్త ఇది మా ఊరే, మా ఊరైతే మా ఇల్లు అయితే హాయిగా నా భార్య నాకు వండి పెడుతుంది, నేను తింటాను, నాకే భగవంతుడు నాకు ఇచ్చాడు ఐశ్వర్యం, నాకే పేరుకు కోటేశ్వరుణ్ణి, కోట్లు లేకపోవచ్చు కానీ నేనేం నిర్ధనుండి గాను. నా బ్రతుకు నేను హాయిగా బ్రతకగలిగినటువంటి సంపత్తి నాకు ఈశ్వరుడు ఇచ్చాడు. కానీ పై ఊరు వచ్చాం, ఈశ్వర వేళకి నేను తినగలిగిన సాత్విక పదార్థం పలహారం పెట్టని నేను అడగచ్చు, అవసరం. అప్పుడు నాకు తెచ్చిపెట్టిన వాళ్లే అన్నపూర్ణమ్మ. కాబట్టి అది అవసరం, అడగచ్చు. ఈశ్వర నా ప్రయాణం క్షేమంగా జరిగేట్టు చెయ్యి, అవసరం. రేపు నేను క్షేమంగా ఇంటికి వెళ్ళి మళ్ళీ ధార్మిక కార్యక్రమాలు బాగా చేసేటట్టు చెయ్యి, అవసరం. నా బిడ్డలు బాగుండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, అవసరం. నాకు అమెరికా అధ్యక్ష పదవి ఇస్తే బాగుండు, ఆ కమలా హ్యారిస్ ట్రంప్ ఇద్దరు ఉపసంహారం చేసుకుని Chaganti కోటేశ్వరరావుకి అమెరికా అధ్యక్ష పదవి ఇస్తామని పౌరసత్వం ఇచ్చి ప్రకటిస్తే బాగుండని అడక్కు. నీకు ఎందుకది? ఏం చేస్తావు ఆ పదవి ఇస్తే? నీకు అక్కర్లేనివి అడగకుండా ఉండగలిగితే కోరికలు కోరనట్టు. నీకు అవసరమైనవి అడిగితే అవసరం అడగవచ్చు, అది కోరిక కాదు. నియతం కురుకర్మత్వం కర్మజ్యాయో హకర్మణ శరీరయాత్రాపి చతేన ప్రసిద్ధేన కర్మణ. కొన్ని కొన్ని అవసరాలు అడగకపోతే శరీరమే నడవదు. ఊపిరి తీసుకోవాలని కోరుకోకపోతే శరీరం ఉంటుందా? ఫలహారం చేయకపోతే శరీరం ఉంటుందా? నిద్రపోకపోతే శరీరం ఉంటుందా? నీకేవి అవసరాలో అవి అడగవచ్చు. నువ్వు చేసి చెయ్యని వాడివి ఎప్పుడవుతావో తెలుసా? నువ్వు ఏది ఆలోచిస్తున్నా ధర్మం గురించి ఆలోచిస్తే, ఎప్పుడూ ఏవో మంచి పనుల గురించి నువ్వు ఆలోచిస్తూ, ఎప్పుడూ ఏదో మంచి చదువుతూ, ఎప్పుడూ ఏదో మంచి చెయ్యాలని తాపత్రయపడుతూ, నువ్వు ఆ మంచి పని ఏ స్వార్థం లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోతే నువ్వు చేసినదంతా ధర్మం తప్ప నిన్ను అంటుకోదది. సరికదా? ఇంతకు ముందున్న కట్లు విడిపోతాయి. మీకు తేలికగా అర్థం అవ్వాలంటే నేను ఒక్క మాట చెప్తాను. ఒక తాడు తీసుకొచ్చి నేను ఇలా తిప్పేశాను అనుకోండి, కట్టేశాను దీన్ని. ఇప్పుడు ఈ తాడు ఇలా తిప్పేశాను అనుకోండి, విప్పేశాను. ఏ స్వార్థం లేకుండా కేవలము ధర్మాన్ని ఆలోచిస్తున్నాడు అనుకోండి. దేవీ నవరాత్రులు వస్తున్నాయి, ఎంత బాగా చేద్దాం, మొదటి రోజు ఏం చేద్దాం, రెండో రోజు ఏం చేద్దాం, ఎంతమందిని కలుపుకుందాం, ఎంత బాగా పూజ చేద్దాం, అమ్మవారు సంతోషించేటట్టు చండీ హోమం ఎట్లా చేద్దాం, మాదీ ఫలం చుక్క వేయడం కాదు, మాదీ ఫలాలు ఎక్కడ దొరుకుతాయి, మాదీ ఫలం తీసుకొచ్చి హోమంలో అధ్యాయానికి ఎట్లా వేద్దాం, మహాపూర్ణాహుతి ఎంత బాగా చేద్దాం, ఇవన్నీ ఏవో ఆలోచిస్తున్నాడు. ఇవన్నీ నీకు కట్లు విడిపోవడానికి కారణమవుతాయి. ధార్మికంగా నువ్వు బ్రతికినది ఏదుందో, అవసరాల కోసము నువ్వు అడిగినది ఏదుందో, అభ్యున్నతి కోసం ఈ గుణములతో నువ్వు సమాజానికి పనికి రావడానికి పెరిగినది ఏదుందో, అదేది నువ్వు వృద్ధిలోకి రావడానికి అడ్డు కాదు. నీకు బాగా చదువుంది, నిన్ను పాడు చేయదు. బాగా డబ్బుంది, నిన్ను పాడు చేయదు. అధికారం ఉన్నది, నిన్ను పాడు చేయదు. పాండిత్యం ఉన్నది, నిన్ను పాడు చేయదు. ఎందుకంటే నీకేది ఉన్నదో అది నిన్ను ఇతరులకు హితమునకు పనికి రావాలని నువ్వు కోరుకున్నంతసేపు, నువ్వు అట్లా ఆలోచించినంతసేపు అది నీ వృద్ధికి కారణమవుతుంది, కర్మపాశములు విడిపోవడానికి కారణమవుతుంది తప్ప అది ఇంకా ఇంకా నిన్ను బంధించడానికి కారణం కాదు. నాకు అటువంటి జీవనం కావాలి. దానికి భక్తి అని పేరు. భక్తి అంటే పూజామందిరంలోకి వెళ్ళి పూజ చెయ్యవద్దని నేను అంటలేదు, పూజ చెయ్యాలి. కానీ భగవంతుడికి నిజమైన పూజ అన్న మాటకు అర్థం ఏమిటంటే భగవంతుడు సంతోషించినట్లు బ్రతికానా అన్నది గొప్ప పూజ. మీకు ఒక్క ఉదాహరణ చెప్తా. ఒక యజమాని దగ్గర ఇద్దరు సేవకులు ఉన్నారు. ఒక సేవకుడు ఎప్పుడు ఆవులకి గడ్డి తీసుకొచ్చి గడ్డేసి పేడెత్తి ఆవులకి వేడ పట్టున పాలు పితికి దూడల్ని విడిచిపెట్టి దూడల్ని విప్పి పొలంలోకి పంపి తీసుకొచ్చి కొయ్య కట్టి ఆ పొలం అంతా బాగు చేసుకుని ఇల్లంతా తుడిచి పని చేస్తూ ఉంటాడు. ఒక ఆయన యజమాని దగ్గర కూర్చుని యజమానిని అదే పనిగా పొగిడి యజమానికో దండ కట్టి యజమాని మెళ్ళో వేసి చేస్తూ ఉంటాడు. ఒకరోజు సాయంకాలం ఈ పొగుడుతున్న ఆయన అబ్బో అద్భుతంగా పొగిడాడు. పొగిడితే ఆ యజమాని ఈ రెండో సేవకుడిని పిలిచి, ఒరే నువ్వు ఇలారా, విను చూడు ఎలా పొగుడుతున్నాడో నన్ను, చక్కగా ఎంత బాగా పొగిడాడో అన్నాడు. అయ్యా పొగడ్డానికి సమయం వాడికి ఉంది, వినడానికి సమయం మీకుంది, కానీ నాకు సమయం లేదు, అవతల దూడలకి పాలు కొదలాలి, నేను దూడలను వదిలిపెడుతున్నాను, పాలు తీస్తున్నాను, నేను రానన్నాడు. యజమాని బుద్ధున్నవాడైతే ఏమంటాడు, వీడు రా సేవకుడు అంటే నా కోసం పనిచేస్తున్నాడు, నిస్వార్థంగా నేను చెప్పినట్లు వాడు బ్రతుకుతున్నాడు. వీడు కబుర్లు ఒకటే, చేసేది లేదు. ఈశ్వరుడు కబుర్లు ఒకటే కాదు కోరేది, కార్యక్షేత్రమునందలా చేయడాన్ని కోరుకుంటాడు. నువ్వు అలా నిలబడగలగాలి, ఆదర్శంగా బ్రతకగలగాలి, అలా ప్రవర్తించగలగాలి, అది ఈశ్వరుడు కోరుతాడు. అప్పుడు యజమాని ఆ పాలేరుని చూపించి, ఒరే నువ్వు కూడా అలా నేర్చుకో అని పంపించేస్తాడు. అట్లా భగవంతుడు చెప్పినట్టు బ్రతికినదేదో అది భక్తి. అలా బ్రతికిన వాడికి పూజామందిరంలో కాదు భగవంతుడు, లోకమునందు లోకేశ్వరుడు, విశ్వమునందు విశ్వనాథుడు కనపడతాడు. వాడు పూజామందిరంలో చచ్చిపోవాలని కోరుకోడు, నేను చనిపోయినది పూజామందిరం అంటాడు.
వాడి జీవితం అంత గొప్పగా ఉంటుంది. భగవంతుడి పాదాల మీద తీసిన పువ్వుని కళ్ళకద్దుకుని తల మీద పెట్టుకున్నట్టు ఆయన చెప్పిన మాటలు, ఆయన జీవన విధానము, ఆయన వెళ్ళిపోయిన తరువాత కూడా చెప్పుకుని అలా బ్రతకండని చెప్పుకుంటారు. అది మనిషి జీవితానికి సార్థక్యం. అట్లా బ్రతుకు. దానికోసం ఈ 8 గుణములను తెలుసుకుని అనుష్ఠించు అని గౌతమ మహర్షి చెప్పారు. ఈ 8 తెలుసుకోకపోయినా, అనుష్ఠించే ప్రయత్నం చేయకపోయినా మనుష్య జన్మ ఎక్కడో తడబడుతోందని గుర్తు. ఇవి తెలుసుకోసుమా, నీ అభ్యున్నతి కోసమే చెప్తున్నానని మంచి మాటలు ఋషి చెప్పారు. తర్వాత మనిషి ప్రయత్నపూర్వకంగా సాధించుకోవలసినటువంటి ఉత్కృష్టమైనటువంటి గుణం అకార్పణ్యం. అకార్పణ్యం అంటే లోభిత్వము లేకుండా ఉండుట, దానము గొప్పదని తెలుసుకొనుట. ఎందుకని మనం ఏది సంపాదించినా చివరికి ఈ శరీరమైనా ఇక్కడ నుంచి మనం పట్టుకెళ్ళడానికి ఈ శరీరం కూడా మనతో రాదు. మనతో పట్టుకెళ్ళేవి ఏమైనా ఉంటే మనం చేసిన పాపపుణ్యములు ఒక్కటే పట్టుకెడతాం. ఇక్కడి నుంచి నేను ఏదో అమెరికా వెడుతున్నాను అనుకోండి, నేను వెళ్ళాను అనుకోండి, ఉదాహరణకంతే అమెరికా వెళ్ళాను అనుకోండి, ఇక్కడ ఉన్న రూపాయల కట్టాలన్నీ నేను సంచిలో వేసి పట్టుకెళ్ళినా అక్కడ నాకు ఒక మజ్జిగ కూడా ఒక కలసతో ఎవరు ఇవ్వరు. ఇక్కడ నుంచి వెళ్లే ముందు ఇక్కడ నా దగ్గర ఉన్న డబ్బుని విదేశీ మారక ద్రవ్యంగా మార్చుకుని డాలర్లుగా మార్చుకుని పట్టుకెడితే అక్కడ ఉపయోగపడుతుంది. ఇక్కడ ద్రవ్యం అక్కడ పనికి రాలేదు. ఇక్కడ మార్చుకుని డాలర్లుగా అమెరికా వెళ్ళాలి. ఇక్కడ నీకు బలం ఉన్నా, ఇక్కడ నీకు వాక్కున్నా, ఇక్కడ నీకు సంగీతం ఉన్నా, ఇక్కడ నువ్వు ఒక వాద్యాన్ని మ్రోగించగలిగిన, నృత్యం చేయగలిగిన, రచన చేయగలిగిన, పాట పాడగలిగిన, ఏది చెయ్యగలిగిన సమాజ హితానికి నువ్వు దాన్ని నిస్వార్థంగా వాడినప్పుడేది పుణ్యంగా మారి నీ వెంట వస్తుంది తప్ప నేలలో ఉండిపోయినటువంటి నీరు మురుగు వాసన ఎట్లా వచ్చేస్తుందో అలా నాకేమైనా ఇస్తే తప్ప నేను ఇతరులకు ఉపకారం చెయ్యనని దాచుకున్నది ఇంకిపోయి కుళ్ళు కంపొస్తుంది తప్ప అది ఎవరికీ పనికిరాదు. త్యాగే నైకే అమృతత్వమానసు. చెట్టు పళ్ళిచ్చినట్టు, మేఘం వర్షం ఇచ్చినట్టు, గడ్డి తిన్న ఆవు పాలిచ్చినట్టు నువ్వు ఏది నేర్చుకున్నావో, నీకు ఏ విభూతి ఉందో అది సమాజానికి ఏ స్వార్థం లేకుండా, ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా నువ్వు పంచిపెట్టినప్పుడు అది నీ వెంట పుణ్యంగా వస్తుంది. ఆ పుణ్యం ఏదుందో అది నువ్వు ఈ శరీరంతో బ్రతికినందుకు ఇంకా ఉన్నతమైన స్థితిని పొందడానికి కారణమవుతుంది తప్ప ఇక్కడ ఉన్నది ఇక్కడే దాచుకుంటే తర్వాతి వారు తీసుకుంటారేమో కానీ నీ వెంట వచ్చేది మాత్రం లేదు. స్వార్థం అనో మాట ఉంది. స్వార్థం అంటే నాకే ఉండాలి. నిజానికి స్వార్థం అన్న మాట బాగా ఉపయోగించుకోవాలంటే నీకున్నది ఇతరులకు ఇచ్చేయడమే. ఎందుకనంటే నీకున్నది ఇతరులకు ఇచ్చేసినప్పుడు పుణ్యంగా నీ వెంట వచ్చేస్తుంది. దాచేసుకుంటే ప్రాణం పోగానే ఇతరులకు వెళ్ళిపోతుంది.
అంటే నా ఉద్దేశ్యం అలా ఇచ్చేయమని కాదు, ధర్మశాస్త్రాలు అలా అంగీకరించలేదు. నమ్ముకున్న భార్యా పిల్లలకి ఇవ్వవలసిందే. దాన ధర్మాలకి ధర్మానికి ఆరవ వంతు వెచ్చించాలి తప్ప అలా అంతా పట్టుకెళ్ళి ఇవ్వడాన్ని శాస్త్రమే అంగీకరించలేదు. నేనెవరిని అలా చెప్పడానికి? అట్లా చెప్పకూడదు. కాబట్టి నేను అట్లా చెయ్యమని చెప్పట్లేదు. కానీ మనకి ఏది ఉన్నదో అది ఇతరులకి పెట్టినదేదో అది మన వెంట వస్తుంది. మీరు చూడండి, భగవంతుడు ఏది చూస్తాడంటే నువ్వు ఇలా పెట్టుకున్నావా ఇలా పెట్టుకున్నావా అది ఆయనకు అక్కర్లా. నువ్వు ఇలా ఏమైనా పెట్టావా అదొక్కటే ఆయనకు కావాలి. నువ్వు ఇలా పెట్టింది ఏది ఉందో దాన్ని ఆయన తీసుకుంటాడు. పరాశర భట్టర్లని ఆయన శ్రీగుణరత్నకోశం చేశారు. అందులో మాట అంటారు, యద్భ్రూభంగాః ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారేః వేదాంతాః తత్వచింతాం మురభిదురసి యత్పాదచిహ్నైత్తరంతి భోగోపోద్ఘాతకైళీచులిఖిత భగవత్వైశ్వరూప్యానుభావా సానశ్రీ అస్పృణీతాం అమృతలహరిధీలంగనీయై అపాంగై అంటారు. బ్రహ్మగారు లక్ష్మీదేవి కొడుకు కదూ, సృష్టి చేసేటప్పుడు పుర్రె చేతిలో పట్టుకుని ఆయుర్దాయం అవి అన్నీ రాసి ఐశ్వర్యం అని రాసి అమ్మ వంక చూస్తాట, లక్ష్మీదేవి వంక. ఆవిడ ఉన్నతాసనంలో కూర్చుంటుంది. ఎవరిదిరా పుర్రె అని అడుగుతుంది. గత జన్మలో ఈ పుర్రె ఎవరిది అంటే ఆ పుర్రె ఎవరిదో పేరు చెప్తాడు. ఆవిడ సర్వజ్ఞ. ఓ వాడా, ఎంతమందికి ఎన్ని పెట్టినవాడురా, వాడికి నేను ఇచ్చిన విభూతిని సమాజం కోసం నిస్వార్థంగా వెచ్చించిన వాడురా, అందుకని వాడికి మహదైశ్వర్యం రాయి, ఇంటి ముందు ఏనుగులు నిలబడి ఘీంకారం చేయాలని రాయి. అంటే ఇప్పుడైతే బహుశా కార్లేమో, అంత పెద్ద ఐశ్వర్యం ఉండని వాకిట మదప ఇభమదపంకంబు రాజభూషణ రజో రాజినడగు అంటుంది విరాట పర్వంలో. ఎవరి గుమ్మం ముందు మదగజములు నిలబడి ఘీంకరిస్తుంటే మదజలములు కారిన కారణం చేత దర్శనానికి లోపల పెడుతున్నటువంటి చక్రవర్తుల యొక్క ఆభరణములు ఉరుసుకుని వజ్రాల పొడి పడితే ఆ మదజలముల ఎందు ఇంకుతోందో అన్ని ఏనుగులు నిలబడిన వాడు ధర్మరాజు అంది ద్రౌపదీదేవి. అంతటి మహదైశ్వర్యవంతుణ్ణి ఎందుకు చేస్తుందంటే ఈ జన్మలో పెట్టినవాడు కాబట్టి. అదే కదా కనకధారా స్తోత్రం శంకరాచార్యులు వారిది. ఆయన బ్రహ్మచారిగా ఉండగా ఒక పేద బ్రాహ్మణి ఇంటి ముందుకెళ్ళి ద్వాదశి తిథి, ఇవాళ ద్వాదశి కదూ, ద్వాదశి తిథి నాడు ఆయన ఆ ఇంటి ముందుకెళ్ళి భవతి భిక్షాందేహి అన్నారు. ఆ ఇంట్లో ఒక్క ఉసిరికాయ ఉంది, ఎండిపోయింది. ఎందుకు ఉంచిందంటే ఏకాదశి నాడు ఉపవాసం, ఎలాగో నిత్యోపవాసం, వాళ్ళ ఇంట్లో పాపం ఏం ఉండదు తినడానికి. కానీ ఆవిడ చేసే ఉపవాసం లేక కాదు, భగవద్భక్తితో ఉపవాసం చేస్తోంది ఆవిడ. ఆవిడికి లేదన్న విషయాన్ని కించపరిచి మాట్లాడే అధికారం మనకి లేదు. ఆవిడ హృదయం అంత గొప్పది, అంత పేదరికంలోనూ అంత భక్తురాలు.
ద్వాదశి నాడు సూర్యోదయం అవగానే తొందరగా అన్నం తినాలి, ఏదో ఒకటి తినాలి. ఉసిరికాయ తింటే అన్నం తిన్నట్టు. అందుకని భోజనం ఉంటుందో ఉండదో, ఏమీ లేని నిర్భాగ్యులం కదా అని ఓ ఎండిపోయిన ఉసిరికాయ దాచుకుంది, దోషం రాకూడదని. ఇంట్లో ఉసిరికాయ ఉంది, ఏమీ లేవు. శంకరాచార్యులు వారు బాల్యంలో, ఆయనకి బ్రహ్మచారిగా శంకరుడే పేరు, సన్యాసిగా శంకరుడే పేరు. వచ్చి భవతి భిక్షాం దేహి అన్నారు. ఇంటి ముందుకి బ్రహ్మచారి సన్యాసి వస్తే గృహస్థు భిక్ష వెయ్యాలి. ఏముంది వేయడానికి? ఏమీ లేదు. ఆవిడ వచ్చి చూసింది, మహాతేజోమూర్తి నిలబడి ఉన్నాడు. అయ్యయ్యో, ఇంటి ముందుకు బ్రహ్మచారి వచ్చాడు, నేను ఏమీ వెయ్యలేకపోతున్నానని పరితాపాన్ని పొందింది. ఆవిడ బాధ చూశారు శంకరాచార్యులు వారు. అది కరుణ అంటే. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అన్నారు. అందుకే లక్ష్మీదేవిని ఉద్దేశించి ప్రార్థన చేశారు. వందే వందారు మందారం ఇందిరానంద కందలం ఆమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణంతమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదస్తు మమ మంగళ దేవతాయాః. అమ్మా, నువ్వు ఆ పేద బ్రాహ్మణికి ఐశ్వర్యం ఇమ్మని ప్రార్థన చేశారు. లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది. శంకర, నీకిమ్మని ఇస్తాను, ఆవిడికి ఇవ్వలేను. ఎందుకనంటే గత జన్మలలో చేసిన పుణ్యం ఇంత పిసరు ఉంటే దాన్ని అడ్డుపెట్టి ఎంతైనా ఇస్తాను. శ్రీశైలేషు భజింతునో యభౌ కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కల్వబోధన మహాకాళేషు సేవింతునో నా శీలం బడువైన మేరువణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాసహాసవలచే శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. ఇంత పెట్టింది ఉంటే అది అడ్డు పెట్టి అంత ఇస్తాను. అసలు ఆవిడ పెట్టింది లేదు గత జన్మలో, ఇలా పెట్టిందే లేదు, ఇంకా నేనేమి ఇవ్వను ఆవిడికి, అందుకు ఆ దరిద్రం అంది. కాబట్టి దద్యాదయాను పవనో ద్రవిణాంబుధారా అస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీ నయనాంబువాహ. ఎన్ని నల్ల మబ్బులు వచ్చినా పెద్ద గాలి వస్తే మబ్బుల్ని కొట్టవతల పారేస్తుంది. అట్లా అమ్మా, నువ్వు నీ కడగంటి చూపు చేత ఆమె దుష్కర్మల్ని తొలగగొట్టి ఐశ్వర్యం ఇమ్మన్నారు. అమ్మవారు బంగారు ఉసిరికలు కురిపించింది గంట పైచిలుకు. ఆ ఇంటికి నేను వెళ్ళాను కూడా, కేరళలో స్వర్ణతుమనాయి అని గేటు మీద బోర్డు ఉంటుంది, కనకధార కురిసిన ప్రదేశం అని. ఆ ఇంట్లో వాళ్ళని అడిగితే అవునండి చెప్తారు, మా పూర్వీకుల్లో ఒక పెద్ద ఆవిడికి అలా కనకధార శంకరాచార్యులు వారు ఇక్కడే కురిపించారని అంటే అక్కడ నిలబడి కనకధార స్తోత్రం చదువుకుని వెళ్ళిపోయాం కూడా మేము. కాబట్టి గత జన్మలో పెట్టినది లేకపోతే అమ్మవారు ఏం పెడుతుంది?
పెట్టినది ఉంటే పెడుతుంది. పెట్టడం అన్నది మన గర్వం పెరగడానికి కారణం కాకూడదు. వాడికి లేదు, నేను పెడుతున్నాను, నేను గొప్పవాణ్ణి, అందుకు పెట్టరు. సనాతన ధర్మంలో మీరు గమనించారో లేదో ఒక గొప్పతనం ఉంటుంది. సాధారణంగా ఏం చేస్తారు? కష్టంలో ఉన్నవాడు ఇచ్చిన వాడికి దండం పెడతాడు. సనాతన ధర్మంలో ఇచ్చినవాడు పుచ్చుకున్న వాడికి నమస్కారం చేస్తాడు. ఇప్పుడు ఎవరో కష్టంలో ఉన్నారు, వారికి ఓ బట్టల జత ఇచ్చి అతిథి దేవో భవ, వారు వచ్చి తీసుకున్నందుకు నారాయణుడు వచ్చాడని వాళ్ళకి నమస్కారం చేస్తారు. ఎందుకని? నారాయణుడు ఆ రూపంలో వచ్చి ఆ పంచెల చాప పుచ్చుకోలేదనుకోండి, మీకు ఆ పంచెల చాప ఏం చేస్తుంది? ఇక్కడే ఉండిపోతుంది. ఇప్పుడు ఆయన మహాత్ముడు అనుకోండి, ఒకవేళ ఆయన నిస్వార్థపరుడు, ఆయన పరమ భాగవతోత్తముడు, ఆయన లేక రాలేదు, ఆయన ఒక భగవత్కార్యం మీద వచ్చాడు. ఆ భగవత్కార్యం మీద వచ్చిన వాడికి మీరు పట్టాడు అన్నం పెట్టారనుకోండి, అది గుర్తుపెట్టుకుంటాడు భగవంతుడు. తినలేదు నిజానికి హనుమ, మైనాకుడు వచ్చి తేనె తాగమంటే తాగలేదు, పండు తినలేదు. పెట్టడానికి ముందుకొచ్చినందుకు అభయం, నీకు నేను అభయం ఇస్తున్నాను, అభయంతే ప్రయచ్ఛామి, నీకు భయం లేదయా, రెక్కలతో తిరిగన్నాడు. రెక్కలు నిలబడ్డాయి ఆ మైనాకుడికి. ఎందుకని? హనుమకి ఒక పండు ఇవ్వడానికి సిద్ధపడినందుకు. పరమ భాగవతోత్తముడైన వాడు అతిథిగా దొరకమంటే ఎందుకు దొరుకుతాడు? ఆయన ఎందుకు తింటాడు? ఆయన తినడానికి వస్తాడా? అదే అవసరం ఆయనకి. ఆయన ఒక భగవత్కార్యం మీద వెడుతున్నాడు. విడుతూ ఆతిథ్యం తీసుకున్నాడు. ఊరకరారు మహాత్ములు వారధముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా. గర్గుడు వచ్చినప్పుడు నందయశోదలు భాగవతంలో భగవంతుడు ఏదో గొప్ప శుభాన్ని ఇవ్వాలి అంటే అటువంటి మహాత్ముడికి ఏదో ఉపకారం చేయిస్తాడు, చేయించి అది అడ్డు పెట్టి చేస్తాడు ఉపకారం. ఇంత గొప్ప పుణ్యం పాత్రతని బట్టి. అది గర్వం కోసం కాదు, ఆయనకి చేత కానివాడు లేనివాడని కాదు. నారాయణుడు ఈ రూపంతో వచ్చాడు, వచ్చి నా దగ్గర తీసుకుని నాకు పుణ్యాన్ని కట్టపెట్టాడని నారాయణ స్వరూపంగా నమస్కారం చేస్తారు. ఆ వామనమూర్తి యజ్ఞవాటం దగ్గరికి వెళ్ళినప్పుడు బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్నాడు. చూశాడు వచ్చిన వాడిని, అబ్బా ఎంత గొప్పగా ఉన్నాడు రా ఈ తేజస్సు ఈ పిల్లాడు అనుకుని, నీకేం కావాలి పిల్లాడా, గొడుగో జన్నిదమో కమండలయో ముంజియో దండమో నాకు నీకేం కావాలి చెప్పు, నీకు ఇచ్చేస్తానన్నాడు. ఆయన అన్నాడు, నాకు ఇవన్నీ ఏమీ వద్దు, వ్యాప్తిం పొందక భగవక ప్రాప్తంబగు లేశమైన 10,000 తృప్తించందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే, నాకు 3 అడుగులు ఈచాలన్నాడు.
ఆయన ఆ 3 అడుగులు దానం చేస్తాను రమ్మని, రమ్మా మానవకోత్తమ చెమ్మా నీ వాంఛితమ్ము లేదనకిత్తున్ చెమ్మా అడుగుల ఇటురా నిమ్మా కడుగంగవలయు నీటికి తడయన్ అని బంగారు పళ్ళెం అక్కడ పెట్టి వామనమూర్తి పాదాలు పెట్టు కడుగుతానన్నాడు. ఎవరు 3 అడుగుల నేల ఇస్తున్న బలిచక్రవర్తి ఒక బ్రహ్మచారి కాళ్ళు కడిగి ఇచ్చాడు. ఆ ఇచ్చేటప్పుడు కూడా మామూలుగా ఇవ్వలేదు. విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిం దాస్యామి అంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు ఒడుగుంచేసాచి పూజించి బ్రహ్మప్రీతమ్మని ధారపోసె భువనం ఆశ్చర్యము పొందగాన్. ఇది విష్ణుప్రీతి కొరకు ఇస్తున్నానని కాళ్ళు కడిగి దానం చేశాడు. అంటే నిజానికి పుచ్చుకుంటున్నవాడు లేనివాడు కాడు, చేతకానివాడు కాదు. భగవంతుడు ఆ రూపంగా వచ్చి నా దగ్గర పుచ్చుకుని నన్ను అనుగ్రహిస్తున్నాడు. దరిద్ర నారాయణుడిగా వచ్చాడు నారాయణుడు తప్ప అది నా గొప్ప కాదు. నాకు ఇచ్చినవాడు ఆయన, లేనివాడిగా వచ్చినవాడాయన, పుచ్చుకుని పుణ్యం మూట కడుతున్నవాడాయన. ఇక్కడ ఇలా నువ్వు మార్చకపోతే నాకు ఉత్తరోత్తర జన్మలలో పుణ్యం ఎక్కడిది? పుణ్యం లేనప్పుడు నాకు గొప్ప జీవనం ఎక్కడిది? కాబట్టి పుచ్చుకున్న వాడికి నమస్కారం. అది సనాతన ధర్మం యొక్క.